సార్వత్రిక ఎన్నికల మహాసమరం ముగిసింది. ఎన్నికల ముందు అబ్కీ బార్ 400 పార్ అన్న ఎన్డీయే కూటమి 293 సీట్లతో అధికారాన్ని నిలబెట్టుకోగలిగింది. ప్రభుత్వానికి అవసరమైన మెజార్టీ రాకపోయినా ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి మెరిపించింది. ఫలితాలు వెలువడిన నాటి నుంచి వాటిపై నెట్టింట పెద్ద చర్చే నడుస్తోంది. ఈ క్రమంలోనే ఓ ఐఎఫ్ఎస్ అధికారి చేసిన పోస్ట్ వైరల్గా మారింది. ఈ ఫలితాల నుంచి మనం కొన్ని జీవిత పాఠాలు నేర్చుకోవచ్చని అన్నారు. ఐఎఫ్ఎస్ అధికారి హిమాన్షు త్యాగి తన ఎక్స్ ఖాతాలో 6 పాఠాల్ని పోస్ట్ చేశారు. మొదటిది, మిమ్మల్ని మీరు ఉదాసీనంగా తీసుకోవద్దు. మీరు అత్యుత్తమం అయినప్పటికీ మిమ్మల్ని మీరు నిరంతరం మెరుగుపరుచుకోవాలి. రెండవది, జీవితంలో మీ నియంత్రణలో లేని అంశాలు కొన్ని ఉంటాయి. కొన్ని అంశాల ఆధారిత ఓటింగును ప్రస్తావిస్తూ ఎంత ప్రయత్నించినా కాలగమనాన్ని మార్చలేరని అన్నారు. మూడోది, ఫెయిలయ్యారా? ఆ ఓటమి నుంచి నేర్చుకోండి. ఎప్పుడూ ప్రయత్నాన్ని వదలొద్దు. తప్పకుండా అనుకూల పవనాలు వీస్తాయి. నాలుగవది, మీ విశ్వసనీయతకు సంబంధం లేకుండా కొన్నిసార్లు అకారణంగా అనూహ్యంగా ఓటమి చవిచూడాల్సి వస్తుందని అమేథీలో ప్రముఖుల ఓటమిని ఉద్దేశిస్తూ చెప్పారు. మీరు కఠినమైన పోరాటం చేయాల్సి వచ్చినప్పుడు ఇతర వ్యక్తుల సాయం తీసుకోండి, బృందంగా ఏర్పడండి అని ఐదవ పాఠం చెప్పారు. ఆఖర్లో కాలం మారుతుంది కాబట్టి మీ వ్యూహాలను అందుకు అనుగుణంగా మార్చుకోవాలి. పరిస్థితుల్ని బట్టి మీ విధానాల్లో మార్పులు చేసుకోవాలని తెలిపారు. త్యాగి పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. సరిగ్గా చెప్పారంటూ పలువురు ఆయనను అభినందిస్తున్నారు. ఉత్తరాఖండ్కు చెందిన హిమాన్ష్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. గతంలో యూపీఎస్సీ అభ్యర్థులకు కొన్ని టిప్స్ చెప్పి వార్తల్లో నిలిచారు.